గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే కేంద్ర రాష్ట్రపతి గారికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి పార్లమెంటు స్పీకర్ గారికి ఆంధ్రప్రదేశ్ ఏపీ నుంచి గవర్నర్ గారికి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక రాయచూరు రాష్ట్రము డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు కల్లా మా రాయలసీమ మా గ్రాసం సపరేట్ చేయండి మరియు చేసినాక పది లక్షల కోట్లు మాకు ప్యాకేజ్ ఇవ్వాల్సిందిగా వాళ్ళకందరికీ చేతులు జోడించి నివేదిక రాయలసీమ రాష్ట్ర పార్టీ తరఫున ఒక అధ్యక్షునిగా నివేదిక పంపడం జరిగింది కానీ మనము రాయలసీమకు పదకొండు జిల్లాలు కలిపి కడప కర్నూలు చిత్తూరు అనంతపురం నెల్లూరు ప్రకాశం కృష్ణగిరి రాయలవేలూరు కర్ణాటక వచ్చేసి బళ్ళారి రాయచూరు చిత్తదుర్గ కావు ఈ రాయచూరు ఈ పదకొండు జిల్లాలు కలిపి మా రాయచూరు మా రాష్ట్రం సప్లెంట్ చేయాలి మాకు పంతొమ్మిది వందల యాభై ఒకటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉన్నప్పటికీ మా రాయలసీమ జిల్లాలో పునర్గరిస్తూ ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం ఏర్పాటు చేయాలి భారత రాజ్యాంగ చట్టంలో ఆర్టికల్ మూడు నుంచి పదకొండు పదకొండు జిల్లాలు రాయలసీమ చేయవలసి కోరుతున్నాం కానీ భారత రాజ్యాంగం ఆర్టికల్ మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చే ఏర్పాటు లేదా ప్రస్తుతం ఉన్న రాష్ట్రాల్లో ప్రాంతాల్లో మార్పులు చేర్పులు సరిహద్దులు మార్పులు పెద్దల మార్పునకు సంబంధించిన అంశమైన ఉందని రాజ్యాంగం ఆర్టికల్ మూడు స్పష్టం చేస్తుంది ప్రస్తుతం ఉన్న రాష్ట్రంలో ఒక ప్రాంతాన్ని వేరుగా చేసి లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు కలిపి కానీ ఒక రాష్ట్ర భూభాగానికి మరో ప్రాంతానికి కలిపి కానీ ఈ కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కానీ ఏదైనా ఒక రాష్ట్ర భూభాగాన్ని విస్మరించడం ద్వారా కానీ ఏదైనా ఒక రాష్ట్రాన్ని భూభగాన్ని తగ్గించడం ద్వారా కానీ ఏదైనా ఒక రాష్ట్రం సరిహద్దులు మార్చడం ద్వారా కానీ ఏదైనా ఒక రాష్ట్రం పేరు మార్చడం కానీ ఒకటి రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు రాష్ట్రపతి సిఫార్సు మేరకు పార్లమెంటు బిల్లు ప్రవేశపెట్టారు అయితే ఈ బిల్లుకు సంబంధించి రాష్ట్ర శాసనసభకు తమ అభిప్రాయాలను తెలిసినందుకు రాష్ట్రపతి పంపిస్తారు శాసనసభకు పంపించిన బిల్లు పైన ఎంత సమయంలో ఉన్నా అభిప్రాయాలు చెప్పాలో పేర్కొన్నారు రాష్ట్రపతి సమయాన్ని పెంచవచ్చు కానీ పేర్కొన్న సమయం లేదా పెంచిన గడువు శాసనసభ తన అభిప్రాయాన్ని తెలపాల్సిందిగా ఉంటుంది రెండు రాజ్యాంగంలోనే సంబంధించిన అధికారులకు సాధారణ చర్యలు కూడా ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది ఒక రాష్ట్రాన్ని విభజించి లేదా రెండో అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలు కలిపి మరో విధంగా కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చట్టం చేర్చే అధికారం పార్లమెంటు పరిధిలోనే ఉంది సంబంధించిన రాజ్యాంగం అధికారులకు దీనికి రాజ్యాంగ నిపుణులు ఇచ్చిన ఎవరిన పరిశీలిస్తే మరో విషయము తేట తెలుగుతుంది రాష్ట్ర ఇబ్బందిన చట్టం ద్వారా ప్రభువితం వల్ల రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభ అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి బిల్లు పంపించడం తప్ప సరి ఇచ్చిన సమయంలో శాసనసభ తెలిసినా ఆదించడం తప్పు సరికాదు ఒకవేళ ఇచ్చిన సమయం పిల్లు సంబంధిత శాసనసభ తన అభిప్రాయాలు తెలకపోయినా పార్లమెంటు బిల్లులో యథావిధిగా సవరించి కానీ ఆమోదించే అధికార పార్లమెంటుకు ఉంటుంది కాబట్టి రాజ్యాంగం చష్టం చేస్తుంది శ్రీభాగ్ ఒప్పందం చరిత్రలో కట్టుకుంటున్న జ్ఞాపకం రాయలసీమ జరిగిన అన్యాయానికి నిలబెత్తున్న నిదర్శనము ఈ ఒప్పందానికి అమలు కానీ దీని గుండె బగ్గుమంటుంది ఏదేమైనా కానీ మద్రాసులో కానీ కాసిన నాగేశ్వర గారి పేరు శ్రీబాకు ఇంటికి కోస్తా నాయకులకు రాయలసీమ నాయకుల మధ్య పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారవ తేదీన ఒక ఒప్పందం కుదిరింది ఈ ఎనిమిది దశాబ్దాలుగా ఒక అంశం కాలేదు కాబట్టి ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పార్టీలు బీజేపీ అయితేనేమి వైసీపీ అయితేనేమి టీడీపీ అయితేనేమి మీ అందరి మీ మీ ఇద్దరి మా రాయలసీమ పైన మీ మీ విధానం ఏమిటో మాకు తెలపండి కానీ మేము ప్రత్యేక రాయలసీమ రాస్తాం మీరు మద్దతు తెలకపోతే రాయలసీమ ప్రజలు చూస్తూ ఊరుకోరు మీ పార్టీ సమాధి కట్టేదానికైనా రాయలసీమ ప్రజలు వెనుకడరు మా సత్తాని మేము తీసి చూపిస్తాం ఎందుకంటే ఎప్పటికైనా మేము ఒకరి కోస్తావాలతో రాయలసీమ బొగ్గులు కొంపకోలేదే ఒకరి చేతి కింద మేము నీరు తాగము మా రాయలసీమకు ఖచ్చితంగా సపరేట్ అయితే మా బతుకులు మేము బతుకుతాం ఎందుకంటే మాకు రాయలసీమలో పవిత్రమైన తిరుమల తిరుపతి టీడీ నిధులు ఉన్నాయి మైనింగ్ ఉంది ఓవర్ ఉంది కంచి సమస్య ఉంది సెస్సు ఉంది మా డబ్బులతో మేము బతుకుతాం మా రాయలసీమకు సపరేట్ అయినారంటే మా హైకోర్టు మేమే తెచ్చుకుంటాం మాకు ఏం తక్కువ లేకుండా మౌలిక సదుపాయ వ్యవస్థలన్నీ మేము ఖచ్చితంగా మా రాజ్యం మాకు వస్తాయి కాబట్టి ఎవరి తయారు చేసే మాకు అసలు లేదు అవునయ్యా ఏ ముఖ్యమంత్రి వచ్చినా మీరు మార్చడం జరుగుతుందా ఏది ఏమైనా కానీ మొన్న వైజాగ్ నుంచి ఒక ముఖ్యమంత్రి అయితే ఓటు నోటిఫికేషన్లో పరిగెత్తా వచ్చి అమరావతి పెట్టాడు ఆయన దిగిపోతాను ఇంకొక ముఖ్యమంత్రి వచ్చాడు ఈ ముఖ్యమంత్రి మన వైజాగ్ అంటున్నాడు ఎన్ని ఎవరి పప్పులు ఉడకవు ఎవరు జాగిరి కాదు ఖచ్చితంగా మా రాయల్స్ మాకు ఇవ్వండి లేని చోట మీకు తిరువమైన ఉంటాయి ఏది అనుకోవడం జనం ఒకటి మాకు రైల్వే జోన్ వృత్తి మా రాయలసీమ మేము సపరేట్గా రాయలసీమ జోన్ తీసుకుంటాం మీ మీరు లేదు ఎవడైనా వైజాగ్ జోన్ అంటారు వైజాగ్ రాజధాని అంటారు అన్నీ అక్కడికన్నా చీరియస్గా చెప్తున్నా కబడ్తా లేదు అన్ని పార్టీలకు మాకు నా వేయకపోతే ఏం జరుగుతుందో మీరే చాలండి నేను చెప్తున్నాను